Doctor గారు, ఈ మధ్యకాలంలో ఏదైనా టెస్ట్ చేయించుకోగానే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉన్నాయి, మూడు వందలు ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయని చెప్పి భయపడుతుంటారు. అసలు ఇవి ఎందుకు పెరుగుతాయి, ఏం చేయాలి సార్?
వెరీ నైస్ క్వశ్చన్ అండి. ఇప్పుడు నేను నేను చూసిన వాళ్ళలో triglycerides మ్యాక్సిమం టూ థౌజండ్ ఉన్న వాళ్ళని కూడా చూసాను నేను.
అబ్బా! హ్మ్.
ఓకే, ఆరు వందలు ఏడు వందలు ఉండేది అయితే కామన్గా చూస్తూనే ఉన్నాం బేసిక్గా.
హ్మ్.
సి సి బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సిన triglycerides ఎప్పుడు పెరుగుతాయి? రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ మనం ఎక్కువ తీసుకుంటున్నాం అన్నప్పుడు, షుగరీ సిరప్స్ ఎక్కువ తీసుకుంటున్నాం అన్నప్పుడు triglycerides అనేది పెరగడం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మొన్న ఈ మధ్యలో వచ్చిన అబ్బాయిని అడిగాను నేను, ఏడు వందలు ఉంది, నువ్వు ఏం తింటున్నావు నాయనా నార్మల్గా అంటే, రోజు నేను బిర్యానీ తింటున్నాను సార్ అన్నాడు. సో సో బిర్యానీ ఎక్కువ తీసుకోవడం, రైస్ రైస్ ఎక్కువ తీసుకోవడం వల్ల triglycerides ఎక్కువ అవడం చూస్తున్నాం.
హ్మ్.
రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ వద్దు, అట్లా అని ఓవర్గా తినొద్దు, అట్లా అని తినకుండా ఉండొద్దు, మితంగా తినాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెబ్బై ఐదు గ్రాముల రైస్, కుక్డ్ రైస్ మూడు నుంచి నాలుగు సార్లు తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండట్లేదు.
హ్మ్.
కానీ మనం అంతే తీసుకుని ఆపేస్తున్నామా?
హ్మ్.
లేదు. మనం four hundred grams of biryani packet ఉంటే ఆ బిర్యానీ ప్యాకెట్ మొత్తం తినాలి.
హ్మ్.
దాంతోపాటు కార్బోనేటెడ్ డ్రింక్ ఏదన్నా కావాలి, కూల్ డ్రింక్ కావాలి. ఆ కూల్ డ్రింక్లో ఎంత షుగర్ ఉంటుందో దేవుడికే తెలుసు, ఎంత తాగుతున్నారో వీళ్ళకే తెలుసు.
కూలింగ్ కావాలి. హ్మ్.
Okay, so on an average ఇప్పుడు ఇది దీంతో పాటు మళ్ళీ అంటే మొత్తం తిన్నాక స్వీట్ తింటున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుంది, ఎంత హై క్యాలరీ ఇంటేక్ తీసుకుంటున్నాము, సో అండ్ బ్యాడ్ ఫ్యాట్ తీసుకుంటున్నాము.
హ్మ్. వీటి వల్ల.
సో triglycerides అనేవి డెఫినెట్గా పెరిగిపోవడం చూస్తున్నాం.
హ్మ్. ఓకే.
సో బేసిక్గా lifestyle changes, sedentary lifestyle, తినే ఆహారం మీద నియంత్రణ లేకపోవడం వల్ల, ఏది పడితే అది తినడం వల్ల, ఒక అవగాహన లే లేని భోజనం చేయడం వల్ల triglycerides అనేవి పెరగడం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. వీటిని కంట్రోల్ చేయాలి.
వీటిని కంట్రోల్ చేయాలి. అండ్
స్లీప్ సార్, స్లీప్ ఎంతవరకు రోల్ ప్లే చేస్తుంది?
యా ఎగ్జాక్ట్లీ ఇదే స్లీప్ వల్ల ఇప్పుడు హై triglycerides ఉండడానికి ఇంకొక రీజన్ నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నిద్ర కరెక్ట్ ఉండట్లేదో వీళ్ళల్లోనే కార్టిసాల్ లెవెల్స్ పెరిగిపోవడం చూస్తున్నాం, స్ట్రెస్ హార్మోన్స్ అనేవి.
ఓకే. హ్మ్.
ఈ స్ట్రెస్ హార్మోన్ కార్టిసాల్ ఎక్కువ లిబరేట్ అవ్వడం వల్ల కూడా బాడీలోకి triglycerides ఎక్కువ లిబరేట్ అవుతున్నట్టు రీసెర్చ్ చెప్తుంది.
అచ్చా! ఓకే. హ్మ్.
సో ఈ ఈ everything is link to your lifestyle.
హ్మ్.
మంచి lifestyle ఉండి మంచి భోజనం ఉంటే, ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటే ఇవన్నీ నార్మల్.
హ్మ్.
ఒక టూ త్రీ మంత్స్లో అవసరమైతే చిన్న ట్యాబ్లెట్ సపోర్ట్తోని టూ త్రీ మంత్స్లో మళ్ళీ నార్మల్సీకి వచ్చేస్తుంది.
ఓకే. సార్, మరి triglycerides ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ వాడాలా వీళ్ళు? ఎంతకాలం వాడాలి?
ఎస్ అండి.
హ్మ్.
సో ఇప్పుడు బేసిక్గా అన్నింటికన్నా ఇంపార్టెంట్ lifestyle చేంజెస్, డయట్ని నియంత్రణ చేసుకోవడం ఫస్ట్ స్టెప్.
హ్మ్. అది చేశారు. అవును. అయిపోయిందది.
సెకండ్ స్టెప్, తినే దాంట్లో పీచు పదార్థాలు ఎంత ఉంటున్నాయో చూసుకోవాలి. Fiber diet is actually helping. So fiber ఎంత ఉందో చూడాలి.
హ్మ్.
దాని తర్వాత కొద్ది రోజుల వరకు prescription dosage of omega three fatty acids ఇస్తాం.
హ్మ్.
అండ్ దీంతో పాటు ఏ ఫుడ్ తింటే మంచిది అనేది వీళ్ళకి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. సో బేసిక్గా ఇప్పుడు ఫ్యాటీ ఫిష్ అంటాం కదా, ఆ ఫిష్లో కూడా మళ్ళీ లావుగా ఉన్న ఫిష్ని తీసుకోవడం వల్ల హెల్ప్ అవుతుందని స్టడీస్ చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలామంది ఫిష్ తీసుకోరు, మేము వెజిటేరియన్ అంటారు.
హ్మ్.
సో వాళ్ళల్లో మనం ఫిష్ ఆయిల్ సప్లిమెంట్స్ ఇస్తున్నాం.
హ్మ్. ఓకే.
ప్రిస్క్రిప్షన్ డోస్ వేరే ఉంటుంది, ఆ డోస్ ఫిష్ ఆయిల్ సప్లిమెంట్స్ ఇవ్వడం చూస్తాం.
హ్మ్.
అండ్ వాల్నట్స్ ఇస్తున్నాం. వాల్నట్స్ ఎంత తినాలి, ఎట్లా తినాలి నేర్పిస్తాం. చియా సీడ్స్ అని, ఫ్లాక్స్ సీడ్స్ అని, ఆలివ్ ఆయిల్ అని, స్పినాచ్, ఇవన్నీ కూడా హెల్ప్ చేయడం చూస్తున్నాం. ఇవన్నిటితో పాటు నియాసిన్ సప్లిమెంట్స్ అని, ఫైబ్రేట్స్ కొన్ని మెడిసిన్స్ వస్తాయి, స్టాటిన్స్ ఇస్తాం. కానీ డిపెండింగ్ ఆన్ వాళ్ళ వెయిట్ ఎంత ఉన్నారు, వాళ్ళకి ఓన్లీ cholesterol ఒకటే పెరిగి triglycerides ఒకటే పెరిగిందా, ట్రైగ్లిజరైడ్స్తో పాటు cholesterol కూడా పెరిగిందా, వేరే లిపిడ్స్ ఎట్లా ఉన్నాయి అన్నది అన్నీ చూసుకున్న తర్వాత వీళ్ళకి ఏది బెటర్ అన్నది మనం ఇవ్వడం జరుగుతుంది.
Okay.
And ఈ మెడిసిన్ కూడా ఇచ్చిన తర్వాత ఈ మెడిసిన్ ఒక టూ త్రీ మంత్స్లో మళ్ళీ ఎంత సిక్స్ హండ్రెడ్ ఉన్నా నైన్ హండ్రెడ్ ఉన్నా టూ త్రీ మంత్స్ టైంలో ఇవి తగ్గడం చూస్తున్నాం.
Okay.
కానీ ఈ మందులు ఆపేసిన తర్వాత మళ్ళీ if they are going back to the same lifestyle మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా చెక్ చేసుకొని చూసుకోవాలి. ఇవి ఎక్కువ అవుతున్నాయంటే this is a indicator of your overall health also. So overall health, అన్ని అవయవాల పనితనం ఎట్లా ఉంది కూడా చూసుకొని కొంచెం heart related, heart friendly exercises చేసుకోవడం వల్ల వీళ్ళకి ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
Okay okay thank you doctor గారు.
రైట్ అండి.